ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రాంతాన్ని శనివారం తెల్లవారుజామున భారీ మంచు దుప్పటి కప్పేసింది. ఉదయం 8 గంటలు దాటినా సూర్యుడు కనబడకపోవడంతో పట్టణ ప్రజలు తీవ్ర చలితో గజగజ వణికిపోయారు. రాత్రి ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోవడంతో ప్రాంతం మొత్తం గుండె పగిలేంత చలికి గురైంది. మార్కాపురం హైదరాబాద్ జాతీయ రహదారి NH 565 పరిసరాల్లో విపరీతంగా మంచు కురిసింది. దాంతో రహదారులు కనపడని స్థితి ఏర్పడగా వాహనదారులు తప్పనిసరిగా హెడ్లైట్లు ఆన్ చేసి జాగ్రత్తగా ముందుకు సాగాల్సి వచ్చింది. దూరం కూడా స్పష్టంగా కనిపించకపోవడంతో కొన్ని చోట్ల వాహనాలు నెమ్మదిగా కదిలాయి. పట్టణంతో పాటు పరిసర గ్రామీణ ప్రాంతాలు కూడా మంచు అందాలతో మెరిసిపోయాయి. చెట్లపై, పొలాలపై, ఇళ్ల పైకప్పులపై కురిసిన మంచు పొరలు అందరినీ ఆకట్టుకున్నాయి. యాదృచ్ఛికంగా వచ్చిన ఈ మంచు దట్టత వల్ల చలిగాలులు మరింత పెరగడంతో ప్రజలు ఇళ్లలోనే ఉండటాన్ని మిన్నగా భావించారు. మార్కాపురం ట్రాఫిక్ పోలీసులు, రూరల్ పోలీసులు మంచు తీవ్రత నేపథ్యంలో ప్రజలకు ముఖ్య సూచనలు చేశారు. దట్టమైన మంచులో అత్యవసరమైతే తప్ప రోడ్లపైకి రాకండి. ఉదయం 6 నుంచి 9 గంటల మధ్య విజిబిలిటీ చాలా తక్కువగా ఉండేందున అదనపు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రెండు చక్రాల వాహనదారులు చలి కారణంగా జారిపోయే ప్రమాదం ఉన్నందున వేగాన్ని పూర్తిగా నియంత్రించాలని, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని హెచ్చరించారు. కార్ల డ్రైవర్లు ఫాగ్ లైట్లు, బీమ్ లైట్లు ఉపయోగించాలని సూచించారు. హైవేపై ఓవర్టేకింగ్ పూర్తిగా నివారించాలి. వాహనం ముందు కనీసం 20 నుంచి 30 మీటర్ల దూరం పాటించాలని కోరారు. రోడ్లు మలుపుల్లో, వంతెనలపై, పర్వత మార్గాల్లో అదనపు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.